విశాఖపట్నంలో ఆర్సీఆర్ మిత్తల్ స్టీల్ ప్లాంట్ అనకాపల్లిలో వస్తుంది. అది వస్తే ఒక స్టీల్ సిటీనే డెవలప్ అవుతుంది. అన్నింటికంటే ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. కాపాడింది తెలుగుదేశం పార్టీ, చేసింది ఎన్డీఏ పార్టీ. ఎప్పుడు కూడా, అప్పుడు ఇప్పుడు రేపు కూడా. వాజ్పేయి గారి పీరియడ్లో ఇదే మరి ఇబ్బంది వస్తే ఆ రోజు కూడా దీన్ని కాపాడింది నేనే. ఆ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజు కూడా మళ్ళీ స్టీల్ ప్లాంట్ ఇబ్బంది వస్తే 11,500 కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇప్పించి విశాఖ ఉక్కును కాపాడింది మనమే. దీనికి కొన్ని ఇబ్బందులు కూడా వస్తే ఒకటే చెప్పాను, కేంద్రం అడిగారు, మేము దీన్ని రివైవ్ చేస్తాం, మీరు కూడా ముందుకు రావాలంటే నీళ్లు ఎన్ని కావాలన్నా ఇవ్వాలి మీరే అంటే సంవత్సరానికి ఒక 100 కోట్లయితే నీళ్లు కూడా ఉచితంగా ఇస్తానని చెప్పా. అదే మాదిరిగా కరెంటు కూడా మీరే పెట్టుకోవాలంటే కొన్ని రోజులు కరెంటు కూడా నేను పెట్టుకుంటా, దాన్ని అవసరమైతే ఈక్విటీ కింద మార్చుకుంటామని చెప్పాం. సెక్యూరిటీ కూడా మీరే పెట్టమంటే దానికి కూడా నేను బాధ్యత తీసుకొని ఎంతమంది కావాలంటే అంతమందిని పెడతానని చెప్పాను. ఎందుకు ఇవన్నీ ఒప్పుకున్నానంటే విశాఖపట్నం పైనుండే నాకు అభిమానం పైన తప్ప ఇంకోటి కాదు. దానివల్ల వాళ్ళు కూడా ముందుకొచ్చారు. ఈరోజు విశాఖపట్నాన్ని తొందరలోనే ఉక్కును కూడా పైపు ద్వారా స్లర్రీ తీసుకొస్తాం, వైబిలిటీ అవుతుంది. దీనికి అవసరమైతే పర్ఫెక్ట్ గా రన్ చేస్తాం. ఇక్కడుండే వ్యక్తులు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, శాశ్వతంగా విశాఖపట్నాన్ని కాపాడుకోవాలంటే అది కూడా లాభాల బాటలో నడిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. పెద్ద ఆస్తి, 15,000 20,000 ఎకరాలు భూమి, ఎకరా 6 లక్షలు వేసుకో, 6 కోట్లు వేసుకుంటే 1 లక్ష కోట్ల రూపాయలు ఒక భూమి. ఆ ఆస్తి కూడా మనం ఇచ్చిన ఆస్తి. అలాంటి పెద్ద ప్రాపర్టీని మనం కాపాడుకుని రాష్ట్రానికి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది.